Welcome to Focus, this is Chakri. మొన్న నేపాల్, బంగ్లాదేశ్, నిన్న మొరాకో, మడగాస్కర్, ఇప్పుడు భగ్గుమన్న పెరు. ఎటు చూసినా GEN-Z, పాలకుల్ని పరిగెత్తిస్తున్న యూత్. ఇంతకీ తిరుగుబాట్లకు కారణాలేంటి? GEN-Z అంటే ఏంటి? ప్రపంచ దేశాలకు ఈ ఉద్యమం విస్తరిస్తుందా? ఈ పేరు వింటే కొన్ని దేశాలు ఎందుకు వణుకుతున్నాయి? GEN-Z పాలకుల అవినీతిపై డిజిటల్ అస్త్రాన్ని ప్రయోగిస్తోంది. పలు దేశాల ప్రభుత్వాల్ని షేక్ చేస్తోంది. యువత నేతృత్వంలో మొదలైన ఉద్యమాలు ఉప్పెనలా మారుతున్నాయి. మొన్నటిదాకా మొరాకో, మడగాస్కర్లను కుదిపేసిన GEN-Z ఇప్పుడు పెరూలో ప్రకంపనలు సృష్టిస్తోంది.
మొన్న నేపాల్, బంగ్లాదేశ్, నిన్న మొరాకో, మడగాస్కర్, ఇప్పుడు భగ్గుమన్న పెరు. ఎటు చూసినా GEN-Z, పాలకుల్ని పరిగెత్తిస్తున్న యూత్. తిరుగుబాట్లకు కారణాలేంటి? ఇంతకీ GEN-Z అంటే ఏంటి? ప్రపంచ దేశాలకు విస్తరిస్తుందా? ఈ మధ్య వివిధ దేశాల్లో గతంలో కనీవినీ ఎరుగని భారీ నిరసన ప్రదర్శనలను ఆవిష్కరిస్తోంది GEN-Z. ఫిలిప్పీన్స్, ఇండోనేషియా, మొరాకో, పెరూలోనూ ఉద్యమం ఊపందుకుంది. పెరూలో GEN-Z ఆందోళనలు తారాస్థాయికి చేరాయి. అల్లర్లలో ఒకరు చనిపోగా వంద మందికి పైగా గాయపడ్డారు. పెరూ రాజధాని లిమాలో విద్యార్థులు, వర్కర్లు వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపారు. విధ్వంసాలకు తెగబడ్డారు. టైర్లకు నిప్పు పెట్టారు. రంగంలోకి దిగిన భద్రతా దళాలు ఆందోళనకారులను అదుపు చేయడానికి నానా కష్టాలు పడ్డాయి. టీయర్ గ్యాస్ ప్రయోగించారు. ప్రభుత్వానికి జవాబుదారీతనం ఉండాలని, సంస్కరణలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు నిరసనకారులు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. పెరూలో అధ్యక్షురాలు దీనా బోలువార్టే నాయకత్వంలోని ప్రభుత్వం అవినీతి, నేరాలు, ఆర్థిక అస్థిరతలతో కునారిల్లుతోంది. రెండు వేల ఇరవై రెండులో ఆమె అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిరసనకారుల హత్యలు, దమనకాండలు కొనసాగుతున్నాయి. కొత్త పెన్షన్ చట్ట సంస్కరణలు యువతను వీధుల్లోకి రప్పించాయి. అవినీతి, నేరాలపై ఆగ్రహ జ్వాలలు తిరుగుబాటుగా మారాయి. అవినీతి అక్రమాలకు కేరాఫ్గా మారిన పెరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా GEN-Z పోరుబాట పట్టింది. ఈస్ట్ ఆఫ్రికా దేశమైన మడగాస్కర్లో రాజకీయ సంక్షోభం నెలకొంది. కొన్ని రోజులుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా GEN-Z నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే ఆ దేశ అధ్యక్షుడు ఆండ్రీ రాజోలినా దేశం విడిచి పారిపోయారు. దీంతో దేశాన్ని అధీనంలోకి తీసుకున్నట్లు మడగాస్కర్ సైన్యం ప్రకటించింది. ఎలైట్ యూనిట్లో కమాండర్ అయిన కల్నల్ మైఖేల్ రాండ్రియా నిరినా జాతీయ రేడియోలో ఈ ప్రకటన చేశారు. దేశ సాయుధ దళాలు అధికారాన్ని చేజిక్కించుకున్నాయని స్పష్టం చేశారు. పార్లమెంట్ దిగువ సభ మినహా అన్ని సంస్థలను రద్దు చేస్తున్నట్లు తెలిపారు. సైన్యం, శాంతి భద్రతల దళం అధికారులతో కూడిన ఒక కౌన్సిల్ ఏర్పాటు చేసి పౌర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి త్వరగా ప్రధానమంత్రిని నియమిస్తామన్నారు. సైనిక తిరుగుబాటు తర్వాత తన ప్రాణాలకు ప్రమాదం ఉందని, అందుకే దేశం విడిచి పారిపోయానని రాజోలినా ఓ టెలివిజన్ ప్రసంగంలో చెప్పారు. దేశంలో ప్రస్తుత పరిస్థితిని పరిష్కరించడానికి చర్చలు జరపాలని, రాజ్యాంగాన్ని గౌరవించాలని పిలుపునిచ్చారు. మడగాస్కర్లోని మూడు కోట్ల మంది జనాభాలో దాదాపు మూడంతుల మంది పేదరికంలో జీవిస్తున్నారు. జీడీపీ సైతం బాగా తగ్గిపోయింది. అంతేకాదు, దేశంలో నీరు, విద్యుత్ కొరత వేధిస్తోంది. దీంతో గత నెల ఇరవై ఐదున నిరసనలు మొదలయ్యాయి.
ఈ సమస్యలను ప్రెసిడెంట్ యాండ్రీ రాజోలినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. భారీగా వీధుల్లోకి వచ్చి నిరసన తెలిపారు. ఈ ఉద్యమానికి యువత GEN-Z మడగాస్కర్ అని పేరు పెట్టారు. రాజోలినా రాజీనామాకు డిమాండ్ చేశారు. సైన్యం సైతం నిరసనకారులకు మద్దతు తెలిపింది. ఆందోళనలు ఉధృతం కావడంతో రాజోలినా దేశం విడిచి పారిపోవాల్సి వచ్చింది. మడగాస్కర్లో అధ్యక్షులు యాండ్రీ రాజోలినా సారథ్యంలోని ప్రభుత్వాన్ని కూలదోసిన military commander colonel Michael Randrianirina మనసులోని మాట బయటపెట్టారు. త్వరలో దేశాధ్యక్షునిగా పగ్గాలు చేపట్టబోతున్నట్లు చెప్పారు. రాజోలినా పారిపోవడంతో దేశ అత్యున్నత రాజ్యాంగ కోర్టు ఆహ్వానం మేరకు త్వరలో తాను దేశ పరిపాలనా బాధ్యతలు తీసుకోబోతున్నట్లు మైఖేల్ చెప్పారు. మైఖేల్ సారథ్యంలోని నిపుణులైన క్యాప్సాట్ సైనిక బృందం తిరుగుబాటు చేపట్టడంతో రాజోలినా చేతులెత్తేశారు. ఎప్పటికల్లా నూతన ప్రభుత్వం ఏర్పాటు ఉంటుందనేది మైఖేల్ క్లారిటీ ఇవ్వలేదు. సెనేట్, న్యాయస్థానాలు, ఎన్నికల సంఘం అధికారులను తొలగిస్తున్నట్లు మైఖేల్ ఇప్పటికే ప్రకటించారు. పంతొమ్మిది వందల అరవైలో ఫ్రాన్స్ నుంచి స్వాతంత్ర్యం పొందాక మడగాస్కర్ ఎన్నో తిరుగుబాట్లు ఎదుర్కొంది. దేశంలో నిరుద్యోగం, పేదరికం పెచ్చరిల్లడం, ప్రజల జీవన వ్యయాలు పెరగడం, నీటి కొరత, విద్యుత్ సంక్షోభం, అమాంతం పెరిగిన అవినీతితో GEN-Z యువత విసిగిపోయి ఉద్యమబాట పట్టడం, దీనికి సైనిక తిరుగుబాటు తోడవడంతో రాజోలినా ప్రభుత్వం కూలిపోయింది. ఆశ్చర్యకరంగా నిరసనలను అణచివేయడానికి బదులుగా మడగాస్కర్ సైనికులు తాము ప్రజల్ని రక్షించడానికి ఉన్నామని ప్రకటిస్తూ తిరుగుబాటుకు మద్దతు పలికారు. రెండు వేల తొమ్మిదిలో రజోలినా అప్పటి దేశాధ్యక్షుడిని పదవీచ్యుతుడిని చేసి అధికారంలోకి రావడానికి సపోర్ట్ చేసిన క్యాప్సాట్ అనే ఆర్మీ యూనిటే ఇప్పుడు GEN-Z యువతకు అండగా నిలిచింది. మొరాకోలో జెడ్ రెండు వందల పన్నెండు ఉద్యమం విద్య, వైద్య వ్యవస్థల్లోని దయనీయ దుస్థితిని ఎండగట్టింది. ఒకవైపు రెండు వేల ముప్పై ప్రపంచ కప్ కోసం వేల కోట్ల డాలర్లు ధారపోస్తూ, మరోవైపు ఆసుపత్రుల్లో గర్భిణీ స్త్రీల మరణాలను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడాన్ని GEN-Z ప్రశ్నిస్తోంది. ప్రభుత్వాధినేతల రాజీనామా డిమాండ్తో వీధుల్లోకి వచ్చింది. ముగ్గురు మరణించినా ఉద్యమం కొనసాగుతూనే ఉంది.
GEN-Z పేరు వింటే ప్రపంచంలో పలు దేశాల్లో దడబుడుతోంది. దక్షిణాసియాలో ఏడాది వ్యవధిలో రెండు ప్రభుత్వాల్ని కూల్చేసింది. నేపాల్, బంగ్లాదేశ్ నిరసనల ప్రేరణలతో పలు దేశాల్లో ఆందోళనలు హోరెత్తాయి. ఈ ఉద్యమాలలో విద్యార్థులు, యువత కీ రోల్ ప్లే చేశారు. ఏ దేశాల్లో ఎవరెవరు జెన్జీను లీడ్ చేశారు?
Bangladesh, Nepal, Morocco, Madagascar, Peru ఈ పేర్లు వింటే ప్రపంచంలో కొన్ని దేశాలు వణికిపోతున్నాయి. ఎక్కడ GEN-Z ఉద్యమం తమ దేశంలో మొదలవుతుందోనని టెన్షన్ పడుతున్నాయి. అవినీతిలో కూరుకుపోయిన ప్రభుత్వాలు, ప్రజల సమస్యలను పట్టించుకోని ప్రెసిడెంట్లకు కంటి మీద కునుకు ఉండటం లేదు. సోషల్ మీడియాకు ముందు, సోషల్ మీడియాకు తర్వాత అన్నట్లు పరిస్థితి తయారైంది. ఏమాత్రం తేడా వచ్చినా GEN-Z క్వశ్చన్ చేస్తోంది. ఆన్లైన్ పోస్టులతో ప్రకంపం సృష్టిస్తోంది. రోజుల వ్యవధిలోనే లక్షలాది మంది యువత రోడ్లపైకి వచ్చేలా చేస్తోంది. అందుకే ఈ పేరు వింటేనే కొన్ని దేశాలు కంగారు పడుతున్నాయి.
శ్రీలంక, బంగ్లాదేశ్, కెన్యాలలో మొదలైన ఈ ఉద్యమాలు నేపాల్, మొరాకో, మడగాస్కర్, పెరు దేశాలకు పాకాయి. ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాలో ఇటీవల వేలాది మంది యువకులు పాలకుల అవినీతికి వ్యతిరేకంగా ఆందోళనకు దిగారు. ఇండోనేషియాలో సైతం విచ్చలవిడిగా జరుగుతున్న అవినీతి దేశ అభివృద్ధిని దెబ్బతీస్తోందని ఆగ్రహిస్తూ యువత నిరసన తెలిపింది. ఉద్యోగావకాశాలు లేవని వేరే దేశాలకు వెళ్లి ఉపాధి పొందాలంటూ పెద్ద ఎత్తున వాట్సాప్ ఉద్యమం కొనసాగింది. ఓ స్థానిక పాలకుడికి నెలకు వచ్చే అద్దె అలవెన్స్ ఓ సామాన్య కుటుంబీకుడి ఆదాయం కన్నా ఇరవై రెట్లు ఎక్కువన్న ప్రచారంతో సుమత్రాకు చెందిన యూనివర్సిటీ విద్యార్థి జిక్రీ అబ్దినల్ సరేగర్ నిరసనకు దిగాడు. యువతలో రాజుకుంటున్న అసంతృప్తికి ఇదే నిదర్శనం. దక్షిణాసియాలో రెండు ప్రభుత్వాల్ని కూల్చింది GEN-Z. తిరుగుబాటుతో జనరేషన్ జెడ్ నేపాల్ను షేక్ చేసింది. దేశవ్యాప్తంగా జరిగిన భారీ నిరసనలతో ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేయాల్సొచ్చింది. బంగ్లాదేశ్లో ఇదే తరహాలో యువత నేతృత్వంలో జరిగిన తిరుగుబాటు దరిమిలా ప్రధాని షేక్ హసీనా పదవి నుంచి దిగిపోవాల్సొచ్చింది. ఏడాది వ్యవధిలో GEN-Z రెండు దేశాల ప్రభుత్వాలను కూకటి వేళ్లతో సహా కూల్చివేసింది. నేపాల్లో పలు సోషల్ మీడియా యాప్ల నిషేధం దరిమిలా ఖాట్మండుతో పాటు దేశంలోని పలు నగరాల్లో హింసాత్మక ఘర్షణలు చెలరేగాయి. ఈ పరిణామాలతో ప్రధాని కేపీ ఓలీ తన పదవికి రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా కూడా ఇటువంటి పరిణామాలతో రాజీనామా చేశారు. చివరకు వీళ్లు దేశం విడిచి పారిపోవాల్సి వచ్చింది. అటు బంగ్లాదేశ్, ఇటు నేపాల్, ఈ రెండు దేశాల్లో జరిగిన ఘటనలు దక్షిణాసియాలో తరాల మార్పును గుర్తించేలా చేశాయి. జనరేషన్ జెడ్ ఉద్యమాలు దేశాధినేతలను నిష్క్రమించేలా ఒత్తిడి పెట్టాయి. సోషల్ మీడియా నిషేధానికి వ్యతిరేకంగా వేలాది మంది GEN-Z నిరసనకారులు ఖాట్మండు వీధుల్లో నిరసనలకు దిగారు. బంగ్లాదేశ్లో జరిగిన రిజర్వేషన్ కోటా నిరసనలు ఆ దేశంలో సంక్షోభం తలెత్తేలా చేశాయి. స్వాతంత్ర్య సమరయోధుల వారసులకు అనుకూలంగా ఉన్న రిజర్వేషన్ వ్యవస్థపై విద్యార్థుల ఆగ్రహం పెల్లుబికింది. అది షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చివేసే వరకు సాగింది. సోషల్ మీడియా నిషేధానికి వ్యతిరేకంగా నేపాల్లో మొదలైన ఉద్యమం రాజకీయ నేతల అవినీతిని నిలదీసే పోరాటానికి దారితీసింది. అటు బంగ్లాదేశ్, ఇటు నేపాల్ ఇరు దేశాల నిరసనలలో విద్యార్థులు, యువత కీలక భాగస్వామ్యం వహించారు. కాలం చెల్లిన రాచరిక పాలనకు, అవినీతిలో కూరుకుపోయిన ప్రభుత్వాలకు వ్యతిరేకంగా గళం విప్పారు. ఇందుకు సోషల్ మీడియాను వేదికగా వాడుకున్నారు. ఢాకా, ఖాట్మండు రెండు చోట్ల ఉద్యమాల అణచివేతకు ప్రభుత్వం చేసిన ప్రయత్నాల్లో అనేక మంది నిరసనకారులు మృత్యువాత పడ్డారు. దీంతో ఉద్యమాలు మరింత తీవ్రమయ్యాయి. దేశ నాయకత్వ మార్పు అనివార్యమయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. నాటి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో పదవిని కోల్పోయి భారతదేశానికి తరలివచ్చారు. తర్వాత నేపాల్ ప్రధాని ఆ దేశంలోని సంక్షోభ పరిణామాల దృష్ట్యా దుబాయ్ పారిపోయారు. ఏడాది వ్యవధిలో రెండు దేశాల అధినేతలకు ఎదురైన పతనం దక్షిణాసియా అంతటా తరాల మార్పును సూచిస్తుందనేది పరిశీలకుల మాట. ఇప్పటి యువత అవినీతిరహిత నేతలకు, ప్రభుత్వాలకు పట్టం కట్టేలా ఉన్నారని ఈ పరిణామాలు తెలియజేస్తున్నాయనడంలో నో డౌట్.
నేపాల్ నిరసనల్లో ఎక్కువగా పాల్గొన్నవారు విద్యార్థులే. వెంటనే సోషల్ మీడియా బ్యాన్ ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు. పరిస్థితి వేడెక్కడంతో కొందరు పార్లమెంట్ కాంప్లెక్స్లోకే దూసుకువెళ్లారు. దీంతో వారిని అడ్డుకునేందుకు పోలీసులు జలఫిరంగులు, బాష్పవాయు గోళాలు ప్రయోగించారు. చివరికి కాల్పులు జరిపే స్థితి ఏర్పడింది. దీంతో ఈ ఆందోళనలు పోఖరా, బుట్వాల్, భైరహ్వా, భరత్పూర్, ఇటాహరి, దమక్ వంటి ప్రాంతాలకు విస్తరించాయి. ఫలితంగా అనేక చోట్ల కర్ఫ్యూ అమలు చేయాల్సి వచ్చింది. ఈ ఆందోళనతో పాటు మరో కొత్త తరహా ఉద్యమం కూడా ఊపందుకుంది. రాజకీయ నాయకుల పిల్లలు, ధనవంతుల వారసులు అవినీతి సొమ్ముతో సుఖాలు అనుభవిస్తున్నారని ఆరోపిస్తూ ఆందోళనలు చేపట్టారు. నెపోకిడ్ మూవ్మెంట్గా పిలిచారు. నేపాల్లో జెడ్ తరం తొలుత సోషల్ మీడియా బ్యాన్పై నిరసనతో ప్రారంభించిన ఉద్యమం అసాధారణ రీతిలో రాజకీయ విప్లవంగా పరిణమించింది. కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే ప్రధానమంత్రిని గద్దెదించి ఏకంగా పార్లమెంట్ను దహనం చేసేదాకా దారితీసింది. ప్రభుత్వాన్ని దించేసి ప్రపంచ రాజకీయాల్లో కొత్త చరిత్ర రాసింది. బంగ్లాదేశ్లో షేక్ హసీనా, శ్రీలంకలో రాజపక్సే వంశాన్ని యువత కూలదోసిన ఘటనలు ఈ తరం ఎంత శక్తివంతమైనదో నిరూపిస్తున్నాయి. అవినీతి, ఆర్థిక సంక్షోభం, అణచివేతలపై ఈ తిరుగుబాటు పాలకులకు హెచ్చరిక చేసింది.
ఇంతకీ GEN-Z అంటే ఏంటి? ఈ జనరేషన్కు మిగతా తరాలకు ఉన్న తేడా ఏంటి? సోషల్ మీడియానే వెపన్గా ఉద్యమాలకు ఎలా ప్లాన్ చేస్తుంది? ఏ రాజకీయ పార్టీ ఛత్రం కింద చేరకుండా పోరాటాన్ని ఎలా నడిపిస్తోంది? యువత తలుచుకుంటే అధికార పీఠాలు కదులుతాయని సవాల్ విసురుతోందా?
GEN-Z అంటే ఇంగ్లీష్లో జనరేషన్ జీ అంటారు. అంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పది మధ్య పుట్టినవారు అని అర్థం. ప్రపంచంలో ఇంటర్నెట్ వాడకం కూడా అప్పుడే ప్రారంభమైంది. ఈ తరం సామాజిక న్యాయం, ప్రభుత్వాలు పారదర్శకంగా ఉండాలని కోరుకుంటుంది. పలుదేశాల్లో జరిగిన ఆందోళనల్లో GEN-Z కీలక భాగస్వామ్యం కనిపించింది. అధునాతన స్మార్ట్ ఫోన్లు విరివిగా వినియోగించే ఇంటర్నెట్ యుగంలో జన్మించిన వారే GEN-Z కేటగిరీకి చెందినోళ్లు. వీరు ప్రపంచాన్ని భిన్నంగా చూస్తారు. ఆన్లైన్లో స్నేహితుల్ని కలుసుకోవడానికి, భౌతికంగా స్నేహితుల్ని కలుసుకోవడానికి తేడా లేదని అంటూ ఉంటారు. డిజిటల్ ప్రపంచమే GEN-Z లోకం. పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత అత్యంత వేగంగా సాంకేతికత పెరిగింది. స్మార్ట్ ఫోన్లు, హైస్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్లు విరివిగా అందుబాటులోకి వచ్చాయి. ఈ తరంలో పుట్టినోళ్లు సాంకేతికంగా మరింత ముందడుగు వేస్తారనేది నిపుణుల మాట. జనరేషన్ జెడ్, సంక్షిప్తంగా GEN-Z, వ్యవహారికంగా జూమర్స్ అని ప్రస్తుత తరం యువతను పిలుస్తున్నారు. ఈ తరంలో జన్మించిన వారు అంతకుముందు తరాల వారి వ్యవహారశైలికి భిన్నంగా ఉంటున్నారు. GEN-Z డిజిటల్ ప్రపంచాన్ని అభివృద్ధి చేయడంతో పాటు దాన్ని స్వీకరించిన మొదటి తరం. ఈ తరం డిజిటల్ ప్లాట్ఫారాలకు, సోషల్ మీడియాకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఉంటుంది. కరోనా కారణంగా లాక్డౌన్ విధించిన సమయంలో మిగిలిన తరాల వారు ఎంతో ఇబ్బంది పడినా GEN-Z వర్గం వారు దాన్ని కష్ట సమయంగా భావించలేదు. ఇంటర్నెట్ సహాయంతో వారు అనేక విషయాలు తెలుసుకున్నారు. మిగిలిన తరాలకు భిన్నంగా ఆలోచిస్తూ GEN-Z వర్గం వారు ముందుకు దూసుకుపోతున్నారు. ఇప్పుడు ఉద్యమాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. అవినీతి విషయంలో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రధానంగా పోరాడుతున్నారు.
జనరేషన్ జెడ్కు సోషల్ మీడియానే ఆయుధంగా మారింది. మొరాకోలో జెడ్ రెండు వందల పన్నెండు డిస్కార్డ్ సర్వర్ కొద్ది రోజుల్లోనే లక్షా ముప్పై వేల మందికి విస్తరించడం డిజిటల్ శక్తికి నిదర్శనం. ఈ డిజిటల్ సాధనాలు నిరసనలను ఏ ఒక్క నాయకత్వం లేకుండా వికేంద్రీకృతంగా రన్ అవుతున్నాయి. అందుకే అధికారులు ఈ ఉద్యమాలను అణచివేయలేక చేతులెత్తేస్తున్నారు. మడగాస్కర్లో జెడ్ మడా ఉద్యమం సాంప్రదాయ సంఘాలతో కలిసిపోయి అధికార వర్గాలకు సవాల్ విసిరింది. ఈ డిజిటల్ శక్తి యువతను ప్రపంచ సరిహద్దులు దాటి ఒక్కటి చేస్తోంది. GEN-Z తరం తిరుగుబాటు కేవలం నిరసన కాదు, అది ప్రపంచ రాజకీయాల్లో కొత్త శకానికి నాంది అంటారు. నేపాల్ విషయానికొస్తే సుదన్ గురుంగ్ నేతృత్వంలో నిర్వహించే హమీ నేపాల్ అనే ఎన్జీఓ సంస్థ ఆందోళనను ముందుండి నడిపించింది. సుదన్ గురుంగ్ హమీ నేపాల్ సంస్థకు ప్రెసిడెంట్. రెండు వేల పదిహేనులో నేపాల్లో వచ్చిన భారీ భూకంపం తర్వాత ఆయన ఈ సంస్థను స్థాపించారు. ఆ విపత్తులో సుదన్ గురుంగ్ తన బిడ్డను కోల్పోయాడు. ఈ ఘటనతో ఈవెంట్ మేనేజర్గా ఉన్న అతడు ఎన్జీఓలో చేరి సేవా దృక్పథం అలవర్చుకున్నాడు. గతంలో B P Koirala Institute of Health Sciences పారదర్శకతను కోరుతూ ఘోపా క్యాంప్ పేరిట అవగాహన కార్యక్రమాలు చేపట్టాడు. సోషల్ మీడియాపై నిషేధంతో మొదలైన ఉద్యమంలో డిజిటల్ యుగపు యువత ఆగ్రహాన్ని సుదన్ క్రమబద్ధీకరించారని పేరుంది. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, మొరాకో, మడగాస్కర్, పెరూలలో యువత నిరసన బాట పట్టడానికి కారణాలు వేరైనప్పటికీ వాటి మధ్య పోలికలు మాత్రం ఉన్నాయి. శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి యువతలో నిరుద్యోగం తాండవించింది. నిత్యావసరాలు, ఇంధన ధరలు ఆకాశాన్ని తాకడంతో యువత ఉద్యమ బాట పట్టింది. అది అధ్యక్షుడు గొటబాయ రాజపక్స రాజీనామాకు దారితీసింది. బంగ్లాదేశ్లో ఉద్యోగాల్లో కోటా పద్ధతిలో వివక్ష చూపుతున్నారని సామాజిక మాధ్యమాల్లో నిరసన వెల్లువెత్తింది. అవినీతి పెచ్చుమీరడం, విద్యా ఉద్యోగ అవకాశాలు క్షీణించడంపై విద్యార్థులు పిడికిలి బిగించడం హసీనా సర్కారుకు ఎసరు పెట్టింది. అక్కడ జాతి మతభేదాలు కూడా ఉద్యమాన్ని ఎగదోశాయి. నేపాల్, బంగ్లాదేశ్ యువత ఏ రాజకీయ పార్టీ ఛత్రం కిందకు చేరకుండా సామాజిక మాధ్యమాల ద్వారా సంఘటితమై ఉద్యమించడం, అది అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించడం డిజిటల్ యుగం స్పెషాలిటీ. పార్టీల కార్యకర్తలు, కార్మిక సంఘాలు, మత సంస్థల ప్రమేయం లేకుండా యువత తమంతట తామే డిజిటల్గా అనుసంధానమై ఉద్యమాలకు దిగారు. యువత తలుచుకుంటే దేశంలో అధికారులు చేతులు మారతాయని GEN-Z నిరసనలు ప్రపంచానికి పరిచయం చేశాయి. నేపాల్ నిరసనల ప్రేరణలతో ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో ఆందోళనలు హోరెత్తాయి. తాజాగా మడగాస్కర్, పెరూలో జనరల్ జెడ్ ఉద్యమం వేరే రూపాన్ని సంతరించుకుంది. జనరల్ జెడ్ ఉద్యమం దెబ్బకు మడగాస్కర్ అధ్యక్షుడు ఆండ్రీ రాజోలినా దేశంలో చెలరేగుతున్న అశాంతిని అంతం చేయడానికి తన ప్రభుత్వాన్ని రద్దు చేసి పారిపోవాల్సి వచ్చింది. మొత్తానికి GEN-Z ఇప్పుడు ప్రపంచంలో అనేక దేశాల ప్రభుత్వాలకు వణుకు పుట్టిస్తోంది. దేశదేశాలకు GEN-Z ఉద్యమం ప్రభంజనంలా విస్తరిస్తోంది. ఈ తరం సామాజిక మాధ్యమాల నుంచి వీధుల్లోకి దిగి అధికార పీఠాలను కుదిపేస్తోంది. అవినీతి, అసమానతలు, అణచివేతలపై స్ట్రాంగ్ ఫైట్ చేస్తోంది.